andhrapradesh లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయిలో ఏ పర్యటనకు వెళ్ళినా ఎలాంటి ఆంక్షలు, ఎలాంటి కక్షపూరిత చర్యలకు, ఎలాంటి అడ్డంకులు కల్పించడం చేస్తూ ఉన్నారు. రోజు రోజుకు రోజు రోజుకు అవి బలపడుతూ ఉన్నాయి. అండ్ తాజాగా రేపు నెల్లూరు వెళ్తారు అంటే నెల్లూరును ఒక రకంగా అష్టదిగ్బంధనంలో ఉంచేస్తూ ఉన్నారు. అక్కడ ఇన్ఛార్జ్ ఎస్పీగా ఉన్నటువంటి ఏఆర్ దామోదరం తాను పెట్టిన ఆంక్షలు నిజంగానే ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధ్యక్షుడు క్షేత్రస్థాయిలో ఒక పర్యటనకి వెళ్ళాలి, ఒక కార్యక్రమానికి వెళ్ళాలి అంటే ఇన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయా? నిజంగా ఇంతకుముందు జగన్ ప్రభుత్వంలో ఉండేనా చంద్రబాబు గారికి కానీ, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడికి కానీ, నారా లోకేష్ గారికి కానీ వీళ్ళకి ఇన్ని ఉండేనా? ఎక్కడుండే? కార్లలో అయితే కార్లు ఎక్కి కానీ తిరుగుతుంది కదా, ముందా దాని మీద కూర్చొని జుట్టు ఎగరేసుకుంటూనే పోయినారు కదా, రోడ్డు మీద పడుకున్నారు, కార్లు ఎక్కిపోయినారు, అన్నీ ఉన్నాయి కదా. ఇన్ని అడ్డంకులు ఉండేనా? నెల్లూరు అష్టదిగ్బంధనం. జగన్ గారి హెలీప్యాడ్ దగ్గరికి పది మందే పోవాలట, కాన్వాయ్లో మూడు వెహికల్లే ఉండాలట, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి దగ్గర పోయినప్పుడు ముగ్గురే ఉండాలట, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర పోయినప్పుడు వంద మందికి మించి ఉండకూడదట. జన సమీకరణ చేస్తే నాయకుల మీద కేసులు పెడతారట. ఏమీ చేయకుండా స్వచ్ఛందంగా ప్రజలు వచ్చినా వంద మందికి మించి రాకూడదు కాబట్టి, అండ్ హెలీప్యాడ్ దగ్గరికి పది మందికి మించి రాకూడదు కాబట్టి, జైల్లో ముగ్గురికి మించి పోకూడదు కాబట్టి, ఎవరన్నా అంతకు మించి ఊరకే స్వచ్ఛందంగా జనం పోయినా కేసులు పెడతారట. మనం ఎక్కడ ఇటువంటి ఇడ్డూరాలు పర్మిషన్ లేని దానికి జన సమీకరణ చేస్తే నాయకుల మీద కేసు పెడతారు అంటే ఓకేనేమో, స్వచ్ఛందంగా జనం పోతే జనం మీద కూడా కేసులు పెడతారనడం ఏంటో మనకు బొత్తిగా అర్థం కాదు. ఒక మాజీ ముఖ్యమంత్రి వెళ్తూ ఉన్నప్పుడు ఎంతమంది వరకు రావచ్చు అనే దాన్ని బట్టి పోలీసులు ఒక అంచనాకు వచ్చి భద్రత కల్పించాలి. కానీ ముగ్గురే ఉండాలి, మూడు వెహికల్లే ఉండాలి, పది మందే ఉండాలి, ఏంటి కండిషన్స్ అంతా, ఇన్ని రిస్ట్రిక్షన్స్ ఏంటి? ఆ మాత్రం పోలీసులు భద్రత కల్పించలేరా? ఇంక మరి రేపు జగన్ గారు వస్తారు అంటే వైసీపీ నాయకులు ఏమైనా హౌస్ అరెస్టులు చేస్తారేమో. ఇంకా ఒక పరామర్శ కార్యక్రమానికే కదా వస్తూ ఉన్నారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద tdp వాళ్ళు ఎంతమంది దాడులు చేశారో సో అంతమందికి కూడా అక్కడ పర్మిషన్ లేదేమో, అంత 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 ఈక్వల్ నెంబర్కి కూడా వైసీపీ వాళ్ళకు జగన్ గారు వచ్చేటప్పుడు మూకుమ్మడిగా అంత దాడులు చేసిన వాళ్ళ మీద ఒక కేసు లేదు, ఒక అరెస్టు లేదు. కానీ జగన్ గారి పర్యటనలకు స్వచ్ఛందంగా పైన కూడా కేసులు పెడతారంటే జనాన్ని బెదిరించడం, మీరు మీరు ఈ పర్యటనలో కనిపిస్తే కేసులు పెడతామని జనాన్ని బెదిరించడం.
మరి ఇవేం సిస్టము, లేకుంటే ఇదేం కథను? ఇంకా రాబోయే రోజులు ఇటువంటివన్నీ మరిన్ని ముదిరినాయనుకోండి, ఇంకా రాజకీయ పార్టీ అధ్యక్షులు ఇంకెవరు క్షేత్రస్థాయిలోకి వచ్చి రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఒకనివే చేసినా ఏక్ నిరంజన్ లాగా నీ పక్కన ఎవరు ఉండొద్దంటే అట్లా నడుస్తుందా అండి రాజకీయాల్లో? ఆ పోలీసులు మొత్తం మీద అయితే కొత్త కొత్త సాంప్రదాయాలు, కొత్త కొత్త రూల్స్ తీసుకొని వస్తున్నారు. భవిష్యత్తులో ఇవి ఎవరి మెడకు గట్టిగా చుట్టుకుంటాయో, ఇడిపించు మెడ చుట్టూ ఇరుక్కుంటే ఇడిపించుకోలేని పరిస్థితి ఉంటుంది చూడండి, ఊపిరాడకుండా. ఆ సెకండ్ తెలుస్తుంది, ఆ సెకండ్ తెలుస్తుంది, అరే ఎందుకురా బాబు ఈ సిస్టంలో మనం ఇలా చేసి పెట్టాం, ఇలా చేయకుండా ఉంటే బాగుండు కదా అని అలా ఫీల్ అయ్యే క్షణం తెలుస్తుందిలేండి ఎవరికైనా.